సో రీసెంట్ గా అంటే అక్టోబర్ 17వ తారీఖు నాడు మధ్యప్రదేశ్ హైకోర్టు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ సంబంధించిన గొడవలో ఒక రీజన్ తోని వైఫ్ కి విడాకులు మంజూరు చేసిందండి. సో డీటెయిల్స్ లోకి వెళ్తే వాళ్ళ ఒరిజినల్ నేమ్స్ అవసరం లేదు, ఒక ఫేక్ నేమ్స్ తీసుకుందాం. వైఫ్ నేమ్ వచ్చేసరికి సన్నీ లియోన్ అనుకుందాం. అవును, సన్నీ లియోన్ పెళ్ళైందా?
రే సన్నీ పెళ్ళైంది, ఆమెకు నలుగురు పిల్లలు. ఆమె ఫ్యాన్స్ తెలిసిననుకో నీ మాడు అలగొడతారు.
వేరే సన్నీ లియోన్ అనుకుందాం. సో హస్బెండ్ వచ్చేసరికి జాకీ చాన్ అనుకుందాం. సో ఈ సన్నీ లియోను ఈ జాకీ చాన్ ఇద్దరు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, అంటే పబ్లిక్ సర్వెంట్స్ అనమాట. సన్నీ లియోన్ వచ్చేసరికి గ్రూప్ 1 ఎంప్లాయీ అంటే టాప్ క్లాసు. ఆ జాకీ చాన్ వచ్చేసరికి గ్రూప్ 4 అంటే లాస్ట్ కేటగిరీ కింద జాబ్ అనమాట. ఈమె అప్పు అండ్ డౌన్. అయితే వీళ్ళిద్దరికి కూడా 2009 పెళ్ళయింది. 2014 వరకు హ్యాపీగా ఉన్నారు. 2014 వరకు కూడా హ్యాపీగా సంసారం చేసి ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు, బాగానే ఉంది. 2014 మిడిల్లో వీళ్ళిద్దరు చిన్న పంచాయతీ ఏంటంటే ఇంకా భర్త తాగొచ్చి కొడుతుండు అని చెప్పేసి ఆ భార్య ఏం చేసిందంటే ఫ్యామిలీ కోర్టులో కేసు వేయడం, లోకల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయడం అని స్టార్ట్ చేసి. సో హస్బెండ్ వాదన ఏంది, అసలు నేను తాగితే ఇంత తాగుతారు ఆయన, ఏదో కంట్రోల్ ఉంటాను అని అంత పెద్దగా భార్య మీద చేసింది లే అని చెప్పేసి భర్త వాదన. కానీ ఇక్కడ ఏంటంటే ఆడవాళ్ళకి ఎక్కువ అనుకూలంగా ఉంటాయి కాబట్టి చట్టాలు, సో లేడీస్ చెప్పింది వింటారు కాబట్టి అప్పుడు ఈ భర్తని ఎటువంటి ఏం చెప్పినా సరే ఏం లేదు. అట్లా 2015లో వీళ్ళ కేసు ఫ్యామిలీ కోర్టుకు వచ్చింది. కోర్టుకు వచ్చిన తర్వాత మరి లాయర్లు ముందే కోర్టుకి జడ్జి ముందు వెళ్ళే ముందు ముందు అడుగుతారు కదా, మరి ఏది ముచ్చట, మరి సెటిల్మెంట్ తీసుకుంటారా, మరి కోర్టుకు ఎక్కుతారా అని చెప్పేసి. సరే వీళ్ళిద్దరు ఏం చేశారు, వైఫ్ అండ్ హస్బెండ్ చాలా మంచిగా ఆలోచించి, ఎందుకులే కోర్టు, నీ లాయర్ ఫీజు బొక్క నా లాయర్ ఫీజు బొక్క, ఇద్దరు కూర్చొని మంచిగా డిస్కషన్ చేసుకుని దొబ్బే దోయించారని చెప్పేసి మంచిగానే ఇద్దరు మంచిగా అండర్స్టాండ్ చేసుకొని 2015లో ఉన్నటువంటి కేసుకి సంబంధించి బయట outside of court settlement చేసుకొని అడ్జస్ట్మెంట్ కేసు విత్డ్రా చేసుకొని వెళ్ళిపోయారు అనమాట. హ్యాపీ వైఫ్ అండ్ హస్బెండ్ మళ్ళీ కలిసి అయిపోయింది. ఒక సంవత్సరం కలిసి ఉన్నారు. తర్వాత మళ్ళీ 2016 మళ్ళీ స్టార్ట్ చేసింది. చల్ నా హస్బెండ్ కొడుతున్నాను, నన్ను ఉండేస్తాడు అని చెప్పేసి చెప్పడం. హస్బెండ్ వర్షన్ ఏంది, నేను ఏం తాగుతాను ఆయన ఏం చేస్తాడని హస్బెండ్ వర్షన్. అట్లా ఫంక్షన్లో పోయినా, ఎక్కడన్నా పార్టీస్ పోయినా సరే, ఈ విలేజ్ పోయినా, ఊరికి పోతున్నా స్టేషన్లో కానీ రైల్వే స్టేషన్ ఎక్కడ పడితే అక్కడ నా భర్త తాగుపోతాడు, మా ఆయన తాగుపోతాడు, మా హస్బెండ్ తాగుపోతాడు, వేరే పత్ని తాగుపోతు హే ఓ ఇట్లా చెప్పడం స్టార్ట్ చేసింది భార్య. చిర్రెత్తింది మనకి, ఏంది దిక్కుమాలదందా, సరే ఎట్లా అంటే ఇట్లా పంచాయతీ బాగానే ఉంది, బయట ఏంది ఇది, పెళ్లి పోయినా మా ఆయన తాగుబోతుంటది, ఏమైనా ఫంక్షన్ పోయినా మా ఆయన తాగుబోతుంటది, ఆఖరికి ఎవరైనా చచ్చిపోయినా పోతే కూడా మా ఆయన తాగుబోతుంటది. సో మనకి విరక్తి పుట్టింది. విరక్తి పుట్టిన తర్వాత ఇక మళ్ళీ సీరియస్ అయ్యి చల్ నాకు వద్దు నువ్వు, నేను కోర్టు కేసేస్తా మళ్ళీ అని చెప్పేసి మనోడు మళ్ళీ కేసు అని ట్రై చేసిండు. సరే ఎంత ఉండగా ఏం చేసింది, సడన్ గా భార్య భర్తని ఇష్టపెట్టి వెళ్ళిపోయింది 2016లో. మనోడు ఏం చేసిండు, సరిగ్గా పోత పోయి పోయి ఊరికే నేను అవమానిస్తుంది ఎందుకు నేను వేరే పెళ్లి చేసుకుంటా చెప్పేసి మనోడు వేరే మ్యారేజ్ కి రెడీ అయ్యిండు. రెడీ అయ్యేసరికి అప్పుడు దబ్బుకుని వచ్చింది మళ్ళీ, అంటే కాపురం చేయడానికి రాలేదు, పెళ్లి చేసుకోకుండా అడ్డం వచ్చింది అనమాట. చలో నేను బతకుండా అట్టడే చేసుకుంటున్నా పెళ్లి అని చెప్పేసి మళ్ళీ ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళింది. ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళిన తర్వాత ఇక సరే కేసు ఎటు నడిచింది అటు నడిచింది, ఓ 5 ఏళ్ళు పట్టింది. కోర్టు కేసు తెలుసు కదా మనకి ఎట్టుంటుంది. సో కోర్టు కూడా టైం ఇచ్చింది అనమాట, మరి ఏమైనా అడ్జస్ట్మెంట్ అవుతారా అని చెప్పేసి. సో 5 ఏళ్ళు అట్లా 2021 వరకు నడిచింది కేసు. ఈయన మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకోలేదు. ఆ భార్య ఎవరైతే సన్నీ లియోన్ ఉందో ఆ సన్నీ లియోన్ జాకీ చాన్ దగ్గర కూడా రాలేదు. సో ఈ సన్నీ లియోన్ ఏం చేసింది, నన్ను బాగా కొడుతున్నాడు బిర్యానీ తాగేసి అని చెప్పేసి జాకీ చాన్ మీద కంప్లైంట్ చేసేసరికి ఫ్యామిలీ కోర్టు ఏం చేసింది, అరే జాకీ చాను నీ ముఖం చూస్తే బాగా తాగుతున్నట్టు కొడుతున్నావు, నువ్వు తాగే ఉంటావు, నీ భార్యను కొట్టే ఉంటావు, మాకు కనిపిస్తుంది నీ ఫేస్ చూస్తే, నువ్వు ఇంకోసారి వచ్చినా అనుకుని ఈ బలపడుతుంది చెప్పేసి అక్కడ నుండి జడ్జి కూడా గట్టి వార్నింగ్ ఇచ్చింది. ఏం చేసినప్పుడు సంతోషపడ్డది ఓరు సన్నీ లియోన్. సరే సన్నీ లియోన్ ఏం చేసింది, ఈ మనోడు ఏం చేసి జాకీ చాన్ చేసాడు, అరే నేను తాగలేదు, నేను కొట్టలేదు, నన్ను అవమానిస్తుంది అని చెప్పేసి మళ్ళీ రీపిటేషన్ వేసి, అంటే నాకు వద్దు ఈ వైఫ్ వద్దు, నన్ను ఇట్లా అవమానిస్తుంది, నన్ను మానసికంగా కుంగదీస్తుంది అని చెప్పేసి ఈ జాకీ చాన్ చేసిండు. మళ్ళీ మంచి లాయర్ పట్టుకొని మళ్ళీ కేసు వేసిండు. ఏం చెప్పింది జడ్జితోని, అయ్యా జడ్జి గారు నాతోని కాదు, పెళ్లి పోయినా నా తాగుబోతుని ఎక్కిరిస్తుంది, ఫంక్షన్ పోయినా నా తాగుబోతుని ఎక్కిరిస్తుంది, ఊరు పోయినా తాగుబోతుని ఎక్కిరిస్తుంది, ఆఖరికి ఆఫీసులో కూడా తాగుబోతుని చెప్పేసి మొత్తం ప్రచారం చేసింది. ఎక్కడ చూడు నా మీదే తాగుబోతు తాగుబోతు ముద్ర వేసేసింది నన్ను. అది బయట వాళ్ళంటే వేరే, కట్టుకున్న భార్యని అట్లా వేసింది, అందున ఇన్ని 5-6 సంవత్సరాలు అవుతుంది అతను కాపురం కూడా చేస్తలేదు అని చెప్పేసి నాకు విడాకులు కావాలని చెప్పేసి మళ్ళీ పిటిషన్ చేయడం జరిగింది అనమాట. సో అప్పటికి చల్ నువ్వే నీ భార్యను కొడుతున్నావు అని చెప్పేసి మళ్ళీ కోర్టు మళ్ళీ ఏమేమి ముట్కాయలు వేసింది. విడాకులు అనేసరికి ఏదైనా సరే ఒక సైడ్ నుంచి బలంగా సాక్ష్యాలు ఉంటే ఇస్తుండొచ్చు, విడాకులు ఇస్తారు. కానీ ఇద్దరు వైపు నుంచి ఎటువంటి సాక్ష్యాలు అయినప్పుడు ఇద్దరు అండర్స్టాండింగ్ ఉండాలి. అప్పుడు ఏం చేసింది భార్య, ఏ నాకు వద్దు విడాకులు, నీ విడాకులు ఏమి అని చెప్పేసి మరి రివర్స్ అయింది. రివర్స్ చేసిన కోర్టు ఏం చేసింది, నీ భార్య విడాకులు ఒప్పుకుంటారు బాబు, నేను విడాకులు అని చెప్పేసి దుబాయ్ అని చెప్పేసి మళ్ళీ కేసు కొట్టేసింది. మనోడు ఏం చేసిండు, ఏం అర్థం కాలే, ఏ తేడా ఉంది, సో ఏడవరు వీళ్ళకే సపోర్ట్ నీకు కేసులన్నీ అని చెప్పేసి మనోడు ఏం చేసిండు, ఇట్లా కాదు ఇక ఈ ఫ్యామిలీ కోర్టు కాదు, ఈ జిల్లా కోర్టు కాదు, నేను హైకోర్టుకి పోతుందని చెప్పేసి మనం చక్కగా సీదా హైకోర్టు పోయిండు. ఎప్పుడు 2021లో. ఇక హైకోర్టు ఏం చేసింది, మొత్తం చూసింది, ఈ వ్యవహారం అంతా చూసింది. హైకోర్టు కూడా టైం ఇస్తుంది కదా, ఎవరు ఏ కోర్టు అయినా సరే భార్య భర్తను విడగొట్టాలని ఏది చూడదు. హైకోర్టు ఏం చేసింది, ముందు టైం ఇద్దాం ఫస్ట్, కింద కోర్టు తీర్పిచ్చింది కదా వీడు తాగుబోతాడని చూద్దాం అని చెప్పేసి మనోడు టైం ఇచ్చింది అనమాట. మనోడు ఏం చేసిండు, సాక్ష్యాలు సేకరించడం మొదలు పెట్టిండు. అంటే D1, D2, D3, D4 వరకు ఉంటాయి. అంటే ఒక్కొక్క డాక్యుమెంట్ అనేది ఒక్కొక్క ఎవిడెన్స్ కింద తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో అక్కడ ఏంటంటే ఆ డాక్యుమెంట్ సంబంధించి కూడా మనోడు సేకరించిండు. సరే ఈయన తాగుబోతాడు, ఈయన తాగి కొడతాడు అని చెప్పేసి మాత్రం వైఫ్ డాక్యుమెంట్స్ అంటే సాక్ష్యాలని సబ్మిట్ చేయలేకపోయింది అనమాట. సో అక్కడ మైనస్ ఆమెకు సంబంధించి. సో ఈయన నన్ను ఇక్కడ ఎక్కడెక్కడ చెప్పింది, ఎవరో చెప్పినా ఈయన తరపున సాక్షులు వచ్చి చెప్పారు. సో అవును నిజంగా ఈమె చెప్పింది, భార్యని సొంత భార్యని చెప్పింది తాగుబోతాడని అని చెప్పేసి వాళ్ళు సాక్ష్యం చెప్పడం జరిగింది. కోర్టు ఇక్కడ ఏం చేసింది సార్ వాక్యము, సరే భార్య భర్త అన్నాక గొడవలు అనేది సర్వసాధారణం, అది కామన్. కానీ ఒక భర్తని, ఒక భార్య ఒక భర్తని 10 మందిలో ఫంక్షన్లో కానీ, ఆఫీస్ విషయంలో కానీ, రోడ్డు మీద కానీ ఈయన తాగుబోతుడని లేదంటే ఈయన మంచోడు కాదు అని చెప్పేసి బ్లేమ్ చేస్తే అది కరెక్ట్ కాదు, అది రిలేషన్ కానే కాదు, అసలు వైఫ్ అండ్ రిలేషన్ కానే కాదు. First of all wife and relation ఏంటి, ఏ గొడవ ఉన్నా సరే వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పేసి బయటకు వచ్చి భార్య భర్తని కానీ భర్త భార్యని కానీ అవమానించే విధంగా మాటలు అనుకోవడం, అవమానించే విధంగా అంటే క్యారెక్టర్ ని డామినేట్ చేసే విధంగా ఒకరిపై ఒకరు చెప్పుకోవడం, అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న వేరే పక్కన పెట్టు పక్క వాళ్ళకి చెప్పడం, రిలేషన్ చెప్పడం, ఆఫీస్లో ఉంటే ఆఫీస్లో చెప్పడం, ఎక్కడ పడితే అక్కడ చెప్పడం. సో ఇట్లాంటివన్నీ చేస్తే అది క్రూయాలిటీ అంటే క్రూరత్వం కింద వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇంతకుముందు కూడా ఒక హైలైట్ తీర్పిచ్చింది కోర్టు, చాలా మంది తెలిసి ఉంటది. ఒకవేళ కనుక భార్య భర్తకి ఇప్పుడు సంసారానికి రాకపోతే, కాపురానికి రాకపోతే కూడా విడాకులు ఇవ్వచ్చు, అది కూడా ఉంది. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని సంసారం చేయడానికి కదా, నేను చెయ్యని పెళ్లి చేసుకుంటే ఈయన ఒకటి సంసారం చేయాలంటే మరి ఎటు పోవాలి? సో అప్పుడు కూడా సజ్జన తీర్పిచ్చింది. సో ఇప్పుడు కూడా నువ్వు వైఫ్ అయితే, నువ్వు భార్య అయితే నిజంగా నీ భార్య అంటే ఇద్దరు అండర్స్టాండింగ్. ఇప్పుడు భర్త పరువు పోయినా భార్య పరువు పోయినట్టే, భార్య పరువు పోయినా భర్త పరువు పోయినట్టే. అంతేగా నువ్వు భర్తని తాగుబోతాడు, వీడు తాగుబోతాడు, వీడు తాగుబోతాడు అని చెప్పేసి రోడ్డు మీద ఫంక్షన్ల రిలేషన్స్ ముంగట, ఆఫీసులో ఎంప్లాయీస్ ముంగట అంటే అది మానసికంగా భర్తని హింసించినట్టే. అంటే తాగుబోతులను ఒకటే కాదు, ఇంకా వేరే ఏ వర్డ్ అయినా సరే ఆయన క్యారెక్టర్కి దెబ్బతీసే విధంగా ఏ వర్డ్ అన్నా సరే అది మానసికంగా హింసించినట్టే. సో అంటే నీకు భర్త మీద విలువ లేదు, అలాగే నీ పెళ్లి పైన కూడా నీకు నమ్మకం లేదు అని కోర్టు డిక్లేర్ చేసింది ఆ మహిళకి. మనడు తన సమస్య సాక్ష్యాలను సబ్మిట్ చేయడం జరిగింది. ఈమె తాగుబోతుడు కొడుతుండు అని చెప్పేసి అంటే డొమెస్టిక్ వైలెన్స్ కేసు అనేది ఫ్యామిలీ కోర్టులో నమ్మింది, కానీ హైకోర్టులో నమ్మలేదు. సో ఏం చేసిందంటే, సరే ఏదైనా కానీ నీ వర్షం చెప్తున్నావు కొడుతున్నా అని చెప్పేసి, కానీ నువ్వు అన్నది నువ్వైతే 10 మందిలో అతన్ని హింసించావు కదా మానసికంగా, అది మాత్రం తప్పు. సో అందుకని నీ భర్త యొక్క డిమాండ్ ప్రకారం ఆయన విడాకులు కావాలంటుంది కాబట్టి నీ ప్రమేయం లేకుండా మీ ఇద్దరికి విడాకులు మంజూరు చేసిందని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది అనమాట. అంటే ఇక్కడ చూడండి, మామూలు జనరల్ గా అయితే ఎక్కడైనా సరే వైఫ్ అండ్ హస్బెండ్ సంబంధించి ఇద్దరు సమ్మతి ఉంటేనే విడాకులు మంజూరు అవుతాయి. కానీ ఇక్కడ ఏ సిచ్యువేషన్ అంటే భార్య గానీ భర్త గానీ ఒకరి మీద ఒకరు డామినేట్ ఎక్కువ అయితే, హింస అని ఎక్కువ అయితే, ఇప్పుడు బాగా కొట్టి చంపుతున్నాడు భర్తని, భార్యని బాగా కొట్టి చంపుతున్నాడు, భార్య కోర్టుకెక్కి నాకు విడాకులు ఇవ్వరు అంటే కొట్టి చంపుతున్నాడు కనబడుతుంది, అంతేగాని నువ్వు భర్త ఒప్పుకుంటే విడాకులు ఇస్తాను అన్నది కోర్టు. సాధారణ గొడవలు జరిగినప్పుడే, ఏమైనా మిస్అండర్స్టాండింగ్ జరిగినప్పుడే కోర్టు ఆపుతుంది. అంతేగాని ఫిజికల్ గా హింసించినప్పుడు కానీ మానసికంగా హింసించినప్పుడు కానీ మాత్రం కోర్టు అనేది ఖచ్చితంగా ఒకరికి ఇంకొకరు సంబంధం లేకుండా, అంటే ఒక్కరి న్యాయం ఉన్నా సరే విడాకులు ఇచ్చేస్తుంది. సో ఇక్కడ కూడా అదే జరిగింది. చిన్నగా మా భర్త తాగుబోతుడు అని చెప్పినందుకు 10 మందిలో ఆమెకి విడాకులు ఇచ్చిందన్నమాట. సో అప్పటికి వాదించుకుంది వాళ్ళ లాయర్ ప్రకారం రిక్వెస్ట్ చేసినారు వద్దు విడాకులు అని చెప్పేసి. కానీ హస్బెండ్ నుండి నన్ను మానసికంగా చిత్రహింస పెడుతుంది కాబట్టి శారీరకంగా అయినా సరే మానసికంగా అయినా సరే రెండు ఈక్వలే, ఎట్లా హింసించినా హింసించినట్టే. కాబట్టి కోర్టు కూడా దాన్ని కన్సిడర్ చేసి భార్యకి విడాకులు అనేది మంజూరు చేయడం జరిగింది అనమాట. సో మనడు ఇప్పుడు అక్టోబర్ 15 నాడు తీర్పు వచ్చింది. మనడు తెల్లారిపోయి ఇంకో పెళ్లి చేసుకున్నాడు. సో అది సిచ్యువేషన్. అంటే 10 మందిలో అటు భార్యని కానీ ఇటు భర్తని కానీ శారీరకంగానే కాదు మానసికంగా కూడా హింసించిన, అటు మాటలతోని లేని అభియోగాలు ఇచ్చినా సరే, మెంటల్ గా టార్చర్ పెట్టినా సరే అది ఒక హింస కిందనే వస్తుంది వైఫ్ అండ్ హస్బెండ్ సంబంధించి. అంటే ఇప్పుడు ఊర్లో చాలా తిట్టుకుంటారు, బాడుకో తిడుకొని మస్తు తిట్టుకుంటారు, చూస్తుంటే పొద్దులు లేస్తే ఉల్లు ఫైటింగ్లు, ఏ జుట్టు పట్టుకుని ఆడు కొడుతున్నా ఆమె షీపు దగ్గర అయితే ఈయన కొడుతుంటది, వచ్చి జరుగుతాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు కోర్టుకు రారు కదా, అదే హైలైట్. ఇప్పుడు కోర్టు దాకా పోతేనే కోర్టు ఏం భావిస్తుంది, మీరు ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి మీకు ఇంకా సెట్ కాదు, మీరు కొయ్యాలు కొట్టుకొని రేపు పొద్దున కల్లా మంచి సెట్ అయ్యారు అనుకోండి, ఏ కూడా మర్చిపోడు కదా, ఏ పోలీసులు ఏం చేయలేదు, ఏ కోర్టు ఏం చేయలేదు, ఏ లేదు నువ్వు కొట్టుకున్నావు తిట్టుకున్నావు ఇప్పుడు కోర్టు ఇస్తా మీకు విడాకులు వస్తుందని చెప్పి వస్తుంది కోర్టు రాదు కదా, అది మన ఇష్టం, అది వైఫ్ అండ్ హస్బెండ్ అంటే అట్లా. అందుకని ఏంటంటే ఇప్పుడు విచిత్రంగా జరుగుతుంది సమాజంలో. ఇప్పుడు ఈ రాను రాను కూడా ఎవరికి కూడా ఓపిక లేకపోవడము. ఎంతమందికి ఏంటంటే కొంచెం వైఫ్లు అణిగిమణి ఉండేవాళ్ళు, అంటే లేడీస్, మనం దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకోవద్దు, అట్లా ఉండేది. ఎవరో ఒకరు కొంచెం కంట్రోల్ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే పోటాపోటీ నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టుగా దారుణంగా ఉంది. దానివల్ల పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది అనమాట. సరే పెద్దోళ్ళు ఎవడో లైఫ్ వాడున్నాడు, ఎవడు బతున్నా అంటే వదిలేసాడు, కానీ ఎదిగే పిల్లల పైన ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడున్న సమాజంలో జరిగేది ఇదే. చిన్న మాట నువ్వు తాగుబోతు అంటే చిన్న మాట ఏం కాదనుకోండి, అస్తమానం తాగుబోతు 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 అంటే ఎవరికైనా కాలుతుంది. సో అందుకని మనోడు చేరైతే టాటా బాయ్ బాయ్ అని చెప్పేసిన వాడు భార్య కూడా. సో అట్లుంటది. ఇక మరి ఈ లెక్కనైతే ఊర్లో కనుక పడి విడాకులతో మాత్రం ప్రతి ఊర్లో అన్ని విడాకులు ఉంటాయి. అందుకని చిన్న ఇది, అందుకని ఎవరైనా సరే మాట అనే ముందు కొంచెం వెనక ముందు చూసుకొని అనాలి. ఓకే, ఊరిలో కాదు సిటీలో సంగతి చెప్తున్నా. బాగా చదువుకుని బుద్ధున్నోళ్ళు, చదువుకోని వాళ్ళకి ఏ బాధ ఉండదు. ఇవాళ కొట్టుకుంటారు, పొద్దున కొట్టుకుంటారు, సాయంత్రం వరకు ఒకటైతారు రూమ్ లో పోయి, అట్లుంటది. కొంచెం అతి తెలివి అతి ఉన్నోళ్ళే ఇట్లాంటి విషయాలు అవుతుంటారు అనమాట. సో ఇదండి ఇవాళ video. Thank you for watching. జై హింద్.